నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో శ్రీరామనవమి సందర్భంగా నలభై నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి అందులో భాగంగా ఈ రోజు ఉదయం స్వామివారికి అర్చన కుంభపూజ నివేదన నిత్యపూజ నిత్య హోమం వాస్తు హోమం బలిహరణ హారతి తీర్థ ప్రసాద వినియోగం తదుపరి రథోత్సవం గ్రామోత్సవం ఉభయకర్తలుగా కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి ధర్మపత్ని శ్రీమతి సంధ్య వ్యవహరించి రథోత్సవంలో పాల్గొన్నారు ఈ రథోత్సవాల్లో పొరవీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు ఈ రథోత్సవం అంగరంగ వైభవంగా మేళతాయి కోలాటాలు చెన్నై నుంచి నడుమ రథోత్సవం వైభవంగా సాగింది ఈ రథోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించారు ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు రావు ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరంతం కోశాధికారి కొప్పవర్పు శివప్రసాద్ గౌరవ సలహాదారులు మట్ట అంజనేయులు ఉపాధ్యక్షులు అమర మోహన్ రావు అప్పల వెంకట సత్యనారాయణ అద్దెపల్లి సుబ్బారావు శ్రీరాం సుబ్బారావు స్వామి పూర్ణచంద్రరావు తటవర్తి వెంకట శేషగిరిరావు స్వామి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు మా ఉచి భవన స్పష్టం చెప్పాడు ఒప్పుకున్నాను మళ్ళీ ఈరోజు ఈ పాలక మండలి ఉన్నటువంటి మోహన్ రావు గారు ఎంపీ గారు ఇంకా వాళ్ళ కింద ఉన్న ప్రతి ఒక్కరికి అంటే రకంగా వాళ్ళ మెంబర్ గుప్తా గారు కానీ అందరికీ నాకు నా ప్రత్యేక ధన్యవాదాలు ఈ ఉత్సవం ఈసారి మద్రాసుని తెప్పించాం ఒక గారిని వచ్చే సంవత్సరానికి ఆ భగవంతుడు సరిగ్గా చూస్తే నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రదంగా పోయిసారికన్నా ఈసారి జనం ఎక్కువ ఉన్నారు కానీ ఈసారి అయితే ఈ వీధులు పట్టకుండా ఉండేదట్టు కొత్త కొత్త వేషాధారలతో బాగా చేయాలని కోరుకుంది ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఉంటే తప్పకుండా చేయగలని కోరుకుంటున్నాను అదే రకంగా వెండి కవచాలు చేయాలని చెప్పి మోహన్ రావు గారు మా ఎంపీ ఆంజనేయులు అన్నా మమ్మల్ని అడిగారు ఎంతవత కేజీ అంటే లక్ష రూపాయలన్న ఒక కేజీ నేను అన్న చెప్పాను మా ఇంటి దేవత మా లక్ష్మీదేవి నాకు భార్య ఇస్తుంది సందేహాన్ని అదే రకంగా నా బిడ్డలిద్దరు ఇద్దరు ఒకరు డాక్టర్ అమెరికాలో చదువుతున్నారు ఇంకా అదే రకంగా ఇంకో పాప ఆమె ఇంటిని డిజన్ అయిపోయి అక్కడ మాస్టర్స్ పాస్ అయ్యి ఉద్యోగం చేస్తున్నారు ఇద్దరు చర్యలు అని చెప్పారు కొంత మాట్లాడ వాళ్ళిద్దరికి వేస్తున్నారు రెండు యాభై రెండు లక్షల రూపాయలు రెండు కేజీలు వెండి ఆ శ్రీరామచంద్రుడికి ఇస్తున్నా అని కూడా తెలియజేస్తున్నా అదే రకంగా ఈ ముందు నాకు నా బాలాజినగర్ నగర్ నాకు ముఖ్యం దాని తర్వాత నెల్లూరు పట్టణం చాలా ముఖ్యం నెల్లూరు జిల్లా ముఖ్యం రాష్ట్రం ముఖ్యం దేశం ముఖ్యం అందుకే ఐ లవ్ ఇండియా ఐ లవ్ ఆంధ్ర ఐ లవ్ నెల్లూరు జిల్లా ఐ లవ్ నెల్లూరు నోడా చైర్మన్గా రెండోసారి అయ్యాను అంటే ఏదైనా నోడా అంటే శ్రీనివాసరెడ్డి అంటున్నారు కానీ అందరూ మంత్రులకి నా సపోర్ట్ చేసిన ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు గారికి నా దైవం నేను నిరంతరం నేను ధ్యానించేటటువంటి నాకు అన్న స్నేహితుడు నాకు అత్యంత ప్రేమగా ఈ రాష్ట్రంలో చూసుకునేటటువంటి నందమూరి బాలకృష్ణ గారు వారు ఎప్పుడు బాగుండాలని కోరుతూ వారు ఇచ్చినటువంటి ఈ పదవితో నెల్లూరుని సుందరంగా తీర్చిదిద్దబోతున్నాను నారాయణ గారు వేసేటటువంటి ఒక మంచి అడుగు అంటే క్లీన్ అండ్ గ్రీన్ దాంట్లో భాగంగా ఐ లవ్ నెల్లూరు అనే బోర్డు నెల్లూరుని ప్రేమిస్తున్నాను అనే భావన ప్రతి వీధిలో బోర్డు ఉంటుంది అందరిలో రావాలి ఒక రోజులో రాదు ఒక వారంలో రాదు ఒక నెలలో రాదు ఒక సంవత్సరంలో రాదు కనీసం నాలుగు సంవత్సరాల్లో అయినా భావన వస్తుంది మన ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన రోడ్డుని కూడా శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పి ప్రజల్లో ఒక మార్పు తెచ్చిదని ప్రయత్నిస్తున్నాను ఇంటింటికి తిరుగుతాను తప్పకుండా ఆ మార్పు తెస్తాను నన్ను నమ్మకంగా పెట్టినటువంటి నా దైవం నందమూరి బాలకృష్ణ పేరు నిలబడి కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాం ఈ సంవత్సరం బాగా చేస్తాం అనుకున్నాం వచ్చే సంవత్సరం ఆ శ్రీరామచంద్రుడు ఇంకా నన్ను బాగా చూడాలని కోరుకుంటున్నాను నా ప్రజానికాన్ని నన్ను ఒక్కనే కాదు నా ప్రజలందరినీ బాగా చూస్తే ఇంకా ఎక్కువ వేషాధారణతో ఇంకా బ్రహ్మాండంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడ జరిగినటువంటి ఒక ఉత్సవం ఈ రథోత్సవాన్ని చేయాలని కోరుకుంది ఆయన ఆశీస్సులు కావాలి అదే రకంగా ఇక్కడ జరిగే పుత్రకామ్య యాగం దక్షిణ భారతదేశంలోనే ఆ శక్తి ఇక్కడే ఉంది ఆనాడు నాకు పెళ్ళైనప్పుడు మూడు సంవత్సరాలు పిల్లలు లేరు నేను దిగులు పడ్డాను నాకు ముందు కొడుకు పుట్టాలని కోరిక వాడు పుట్టక ముందే వాడి పేరు నేను చూస్తే వాడు పేరు అది జరిగింది అందుకని వచ్చే సంవత్సరం బ్రహ్మాండం చేస్తారు తెలియజేస్తాను ఓకే